హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూస్తే అకరణీయ సంఖ్యలు సంవృత ధర్మం పాటించని ప్రక్రియ ఏది అని అంటున్నాడు. సంవృత ధర్మం అంటే క్లోజ్డ్ ప్రాపర్టీ ఏది పాటించదని అంటున్నాడు. గుణకారము, భాగాహారము, సంకలనము, వ్యవకలనము. మనకి సంవృత ధర్మం అంటే ఏంటంటే ఇక్కడ గుణకారం అనేది ఇచ్చాడు కదా, దేనికి సంబంధించింది? అకరణీయ సంఖ్యలు రేషనల్ నెంబర్ సంబంధించింది. కాబట్టి ఏ రెండు rationalnumbers, ఏ రెండు అకరణీయ సంఖ్యలు తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను 3 5 తీసుకున్నాను, గుణకారం అంటే ఇంటూ చేస్తే 15 వస్తుంది. ఈ 15 కూడా మనకి ఏమవుతుంది? అకరణీయ సంఖ్య అవుతుంది. సేమ్ అలాగే సపోజ్ 0 ఇంటూ 15 తీసుకున్నాను అనుకోండి, అప్పుడు మళ్ళీ 0 వస్తుంది. 0 కూడా మనకి అకరణీయ సంఖ్య అవుతుంది. కాబట్టి గుణకార ధర్మాన్ని పాటిస్తుంది. నెక్స్ట్ భాగాహారం చూస్తే నాకు 0ని 5తో డివైడ్ చేసాం అనుకో 0 వస్తుంది. కాబట్టి 0 అకరణీయ సంఖ్య పాటిస్తుందని అనుకుంటాం, కానీ అన్ని సార్లు అలా అవ్వదు. సపోజ్ 15 ఉంది, 15ని నేను 2తో డివైడ్ చేశాను, 15/2 అంటే ఫ్రాక్షన్స్ కూడా మనకి అకరణీయ సంఖ్యల్లో ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా అవుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం కరెక్ట్ గా చూస్తే 3 ఉంది, 3ని 0తో డివైడ్ చేయాలి అంటే 3/0. ఎనీథింగ్ బై 0 ఉన్నది అని అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ మనము డిఫైన్ చేయలేము, అంటే నిర్వచించలేము అని అంటాం కదా. అంటే దీని తాలూకు వాల్యూ ఇన్ఫినిటీగా చెప్తాం. మరి నిర్వచించలేనప్పుడు అది అకరణీయ సంఖ్యలో ఉన్నది అని మనం చెప్పలేము. కాబట్టి మనకు పాటించనిది ఏదైనా ఉన్నది అంటే అకరణీయ సంఖ్యలో సంవృత ధర్మంలో భాగాహారం అనేది పాటించదు. ఏ సందర్భంలో పాటించదు? హారంలో 0 ఉండేటప్పుడు అది సంవృత ధర్మాన్ని పాటించదు అనే విషయం మనకు అర్థమైంది. కాబట్టి ఓవరాల్ గా భాగాహారంకి వచ్చేసరికి అకరణీయ సంఖ్యలు సంవృత ధర్మాన్ని పాటించవు. Option 2 is the correct answer. Thank you.